కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. కర్ణుడే అసూయ పడేలా వ్యవహరిస్తున్న పవన్ విషయం ఏంటంటే, ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి జనసేన అధినేత pawan kalyan గారు, ఆయన వ్యవహార శైలి సాధారణ రాజకీయ నాయకుడిలాగా ఏ రోజు కనిపించదు. మీరు గనక ఆయన రాజకీయ ప్రస్థానం గనక గమనించినట్లయితే, ఆయన పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి 2014 మార్చి 14 అప్పటి నుంచి నేటి వరకు ఆయనలో ఏదైనా సరే నేను రాజకీయ నాయకుడునో, లేకపోతే ఒక పార్టీ అధినేతనో, లేకపోతే ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎంనో అనే ధోరణితో వ్యవహరించడం ఎప్పుడైనా గమనించారా? ససేమిరే కనిపించదు. సరే, అది ప్రక్కన పెడితే అసలు నేటి తరంలో వాళ్ళకి మామూలుగా కర్ణుడు అనగానే ఏ తరంలో వాళ్ళైనా సరే ఆయన గురించి వినటం, లేకపోతే ఏదైనా సినిమాల రూపంలోనో సీరియల్స్ రూపంలోనో ఆ క్యారెక్టర్లను చూడటం తప్ప ఆయన నిజంగా ఎలా ఉంటాడు అనేది ఎవరికి తెలియదు. ఇంకా ఆయన దేనికి ప్రసిద్ధి అంటే స్నేహానికి, సహాయానికి, దాన గుణానికి. సో ఇవన్నీ కలగలిపితే ఒక pawan kalyan అన్నట్లుగా ఉంది. సో ఎందుకు ఈ విధంగా నేను చెప్పవలసి వస్తుంది అంటే, ఏ రాజకీయ నాయకుడు ఇంతవరకు చరిత్రలో చేయని విధంగా ఏదైతే వ్యవసాయ రైతు కూలీలు వాళ్ళు, కౌలు రైతులు ప్రధానంగా వాళ్ళు ఏదైతే ఆత్మహత్యకు పాల్పడ్డారో దురదృష్టవశాత్తు, మరి ఆ కుటుంబ సభ్యులకి కనీసం అండగా ఉండాలి అనే ఉద్దేశంతో తన సొంత నిధులని ప్రతి కుటుంబానికి, అంటే ఎవరెవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబానికి 1,00,000 రూపాయలు నిధులు ఇచ్చిన వ్యక్తి pawan kalyan గారు. ఇక దాని తర్వాత ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ సొమ్ముని కాకుండా తన సొంత సొమ్మునే పంచాయతీలకు కూడా ఇచ్చారు. సో ఈ విధంగా ఆయన దాన గుణాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. ఇప్పుడు తాజాగా ఆయన తీసుకున్న నిర్ణయం నభూతో నా భవిష్యత్తు అన్నట్లుగా ఉంది. ఎప్పటికప్పుడు అలాగే అనిపిస్తూ ఉంటుంది అనుకోండి. అఫ్కోర్స్ ఆయన పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే. ఆ నియోజకవర్గంలోని అనాథలు ఎవరెవరైతే తల్లిదండ్రులు కోల్పోయి ఉన్నారో తన జీతంలో నుంచి నెలకే ప్రతి ఒక్కరికి 5,000 రూపాయల చొప్పున ఇస్తాను. వాటితో పాటుగా ఇంకా మిగిలిన సొమ్ము ఏదైతే ఉంటుందో తన జీతంతో వచ్చేవి వాటిని వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలకే ఉపయోగిస్తాను. ఇది నా పదవీ కాలం ఉన్నంత వరకు ఉంటుంది అని చెప్పేసి అన్నారు.
నాకు వచ్చే జీతంలో మొత్తం ఆ డబ్బంతా ఇట్లా మీ భవిష్యత్తుకి ప్రతి ఈ పదవి ఉన్నంతకాలం, ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీరు సంపూర్ణంగా చదువుకునేవారు నెలకి 5,000 రూపాయల చొప్పున మీకు అందజేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా
ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో ఏనాడైనా ఏ రాజకీయ నాయకుడైనా ఈ విధంగా వ్యవహరించిన పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇది సాధ్యపడింది ఎవరికి అంటే జనసేన అధినేత అయినటువంటి pawan kalyan గారికి ఒక్కరికి మాత్రమే. సో అలాగే మరొక అంశం కూడా ఉంది. మామూలుగా pawan kalyan గారు అనగానే ఎట్లా ఉంటది అంటే ఆయన కోసం అభిమానులు ఏదో యువత అది ఇది అని చెప్పేసి అంటారు కదా. ఇక్కడ నేను చెప్పబోయే వ్యక్తి ఉన్నారు, వారినైతే నిజంగా ప్రశంసించాలి. సరే, ముందుగా ఈయన పిఠాపురంలో ఆ అనాథ పిల్లలకు సంబంధించి ఏం చెప్పారో ఒకసారి మీకు వినిపిస్తా. పిఠాపురం నియోజకవర్గంలోని అనాథ పిల్లలకు అండగా ఉంటాను. నా వేతనం ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున సాయం, మిగిలిన వేతనం కూడా వారి బాగోగులకే. ప్రతి నెల ఇంటి వద్దనే అందించేలా ప్రణాళికలు. ఇప్పుడు సాధారణంగా సామాజిక పెన్షన్లు ఇంటికాడిస్తున్నారు చూసారా, అదే తరహాలో ఇదే అనాథ పిల్లలకి ఆ యొక్క 5,000 రూపాయలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళే అందిస్తారట. అంటే వాళ్ళకి ఏదైతే ఒక హాస్టల్ అనాథ శరణాలయం ఎక్కడైతే ఉంటుందో లేదా అక్కడ, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు కోల్పోయినా అమ్మమ్మలో నాయనమ్మల దగ్గర ఉంటారు కదా వాళ్ళకి. సో పదవి ఉన్నంతకాలం సాయం కొనసాగుతుందని ప్రకటించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పిఠాపురం నియోజకవర్గ ప్రజల సంక్షేమంతో పాటు సమస్యల పరిష్కారం నా బాధ్యత. పిఠాపురం నియోజకవర్గంలో కన్నవారు దూరమైన బిడ్డలతో మాట మంతి. పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఎంతో నమ్మకంతో శాసనసభ్యుడిగా గెలిపించారు. వారి ఆకాంక్షలకు అనుగుణంగా నియోజకవర్గ అభివృద్ధితో పాటు సమస్యలను పరిష్కరించడం నా బాధ్యత అని ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు పేర్కొన్నారు. పిఠాపురం ప్రజలు ఇచ్చిన అధికారం ద్వారా వచ్చిన జీతాన్ని అక్కడే వినియోగించాలని నిర్ణయించుకున్నాను. అందులో భాగంగా నియోజకవర్గం పరిధిలోని తల్లిదండ్రులు లేని బిడ్డల భవిష్యత్తు కోసం ఆ మొత్తం ఇస్తున్నట్లు తెలిపారు. పదవి ఉన్నంతకాలం వచ్చే జీతం మొత్తాన్ని ఆ బిడ్డల సంక్షేమానికి వినియోగించనున్నట్లు సమాచారం. ఇట్లాగే మరి ఒక పెద్ద ఆవిడ ఉన్నారు, వయసులో చాలా పెద్ద ఆవిడ. ఆవిడ pawan kalyan గారు సీఎం కావాలి అని మొక్కుకొని ఆ మొక్కు కోసం ఆవిడ సంపాదించే కూలి డబ్బులో వచ్చిన పెన్షన్లోనే దాచుకొని దాచుకొని 27,000 రూపాయలు ఆవిడ ఖర్చు పెట్టారండి. ఏది ఆ మొక్కును చెల్లించడం కోసం సాక్షాత్తు 27,000 రూపాయలు ఆవిడ చెల్లించారు, నెలకింతని దాచుకుంటూ దాచుకుంటూ. నిజంగా అది ఎవరు చేస్తారండి అట్లా చెప్పండి? సాధారణంగా ఎవరైనా తల్లులు వాళ్ళ బిడ్డల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం దేనికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళు సంపాదించే దాంట్లోనో, లేకపోతే వాళ్ళకు వచ్చే పెన్షన్లోనో, లేకపోతే వాళ్ళు తినడానికి ఉన్న 100 రూపాయల్లోనో ఒక 50 రూపాయలు పిల్లల కోసమని అట్లా దాస్తారు, దాచి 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 పెడతారనమాట. ఆ తరహాలో ఆ వృద్ధాప్య మహిళ పోనీ ఆర్థికంగా స్థిరపరులు కాదు, ఏదో ప్రభుత్వ పెన్షన్ వస్తుంటే ఆ వచ్చిన దాంట్లో తీసుకుని దాచి అంత సొమ్మును గ్యాదర్ చేసి మొక్కుబడికి చెల్లించారండి. pawan kalyan గారు చెల్లించిపోయారు. నిజంగా ఇది కదా అభిమానం అంటే.
ఇట్లాంటి నాయకుడు కావాలి అని ఆవిడ మరి ఏం చూసి గ్రహించిందో, మరి ఎలా భావించిందో, ఆయన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఇలాంటి నాయకుడు ఉండాలి అని బలంగా కోరుకుందేమో. బహుశా ఆవిడ కోరిక మేరకే భగవంతుడు ఆయన ఉప ముఖ్యమంత్రిని చేశారేమో 100% స్ట్రైక్ రేట్తో. సో ఈ ప్రకారంగా ఆ మహిళ, ఆ వృద్ధాప్య మహిళ, ఆ పెద్ద ఆవిడ ఏదైతే ఆ యొక్క ఇది మొక్కు చెల్లించుకున్నారో pawan kalyan గారి దృష్టికి వెళ్ళటం, ఆయన దగ్గరికి ఆయన ఆవిడని పిలిపించుకోవడం కావచ్చు, ఆ తర్వాత ఆవిడకి సత్కరించడం, ఆవిడతో మాట్లాడటం, ప్రధానంగా ఏంటి అంటే ఆవిడకు మరొక 1,00,000 రూపాయలు కూడా ఆయన ఇచ్చారు. సో అంటే మనం మామూలుగా సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం, ప్రజల్లోంచి పుట్టాలి నాయకుడు అనేవాడు అంటారు చూసారా, అట్లా వచ్చినాడే బహుశా pawan kalyan గారు. సరే, ఏ సందర్భంలో పార్టీ పెట్టాడు, ఏంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కాదు కదా ముఖ్యం. చివరికి ప్రజల అభిమానాన్ని చూడగలిగాడా లేదా, ప్రజల మనసు గెలుచుకున్నాడా లేదా అనేది important. So failures are the stepping stones for success అని చెప్పేసి ఉదాహరణ, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ pawan kalyan గారే. ముందుగా చేదు అనుభవం, రాటు తేలాడు, అనుభవాలు నేర్చుకున్నాడు, ఎవరితో ఎలా ఉండాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలి. మీరు కనుక గమనించినట్టయితే 2019 ఎన్నికల సమయంలో ఆయన మాటలో ఆవేశం ఎక్కువ ఉండేది. ఆ తర్వాత నేర్చుకున్నారు. ఆవేశంతో పాటు ఆవేదన, ప్రజల మనోవేదన, ఇవన్నీ కలగలిపిన తర్వాత 2024కి ఆయన బాగా ప్రజలని మనసుల్ని అర్థం చేసుకొని వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి అనేవి గ్రౌండ్ లెవెల్లో గమనించారు. అది నాయకుడి లక్షణం. సో ప్రజలు కూడా గుర్తించారు అది. సో ఈ నేపథ్యంలో ఆయన గెలిచిన తర్వాత మా సర్వసాధారణ రాజకీయ నాయకుల్లాగా కళ్ళు నెత్తికెక్కేసి ఏముందా ఎవరు మీరు అనే తరహాలు లేడే, ఇప్పటికీ అందుబాటులో ఉంటున్నాడు. ఎవరికి ఏం కావాలి అన్న చూస్తున్నారు. జనవాణి కార్యక్రమం ద్వారా వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరిస్తున్నారు. సో నిజంగా ఇట్లాంటి నాయకుడు ఉండటం అనేది చాలా అదృష్టంగా ప్రజలు భావించాలి. దీనికి సంబంధించి నేను ఇంకా కొన్ని రీసెర్చెస్ కూడా చేస్తున్నాను, అవి తెలియజేస్తాను. వాటికి సంబంధించి కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి. pawan kalyan గారి కోసం ఎక్స్క్లూజివ్గా కొన్ని వీడియోస్ చేయబోతున్నాను. అవి కనుక మేబీ నెక్స్ట్ వీక్ ఒకటి వార్ ఎపిసోడ్కి సంబంధించి కూడా ఉంటుంది కనెక్టివిటీ pawan kalyan గారికి, అది కూడా చేస్తాను ఖచ్చితంగా. సో ఇది మొత్తానికి pawan kalyan గారి కర్ణుడి స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కర్ణుడే అసూయ పడేలా వ్యవహరిస్తున్న pawan kalyan గారు ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.